ప్రస్తుతం మనము మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కేతవత్ శ్రీకాంత్ గారితో ఉన్నాము.
ఎస్సీ వాళ్ళైతేనే నాకు పొలిటికల్గా అసలు కాంగ్రెస్ పార్టీ నేను యువకుల కోసం.
నమస్తే, welcome to JET news. ప్రస్తుతం మనము మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కేతవత్ శ్రీకాంత్ గారితో ఉన్నాము. వారితో మాట్లాడి వారి మాటల్లోనే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీకాంత్ గారు, మీరు అంటే ఇంత చిన్న వయసులో మీరు రాజకీయ అరంగేట్రం చేయటానికి కారణం ఏమైనా ఉందా? అసలు ఫస్ట్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పాలిటిక్స్లో అరంగేట్రం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు నేను మూడుచింతలపల్లి మున్సిపాలిటీ 7వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిల్చున్నాను. నేను యువకుణ్ణి, ఉత్సాహంగా పనిచేయాలనుకుంటున్నాను. గత ఒక 2 సంవత్సరాలు ఒక 2 గ్రామ పంచాయతీలలో ఎస్సీ వాళ్ళైతేనేమి, ఎస్టీ వాళ్ళైతేనేమి, బీసీ వాళ్ళైతేనేమి ప్రతి ఒక్కరిని నేను ఫీల్డ్లో గ్రామ పంచాయతీ బిల్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ తోటి నాకు పొలిటికల్గా అసలు కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం లాంటిది. దీంట్లో బీఫామ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఎస్సీ ఎస్టీలకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే పార్టీ ఏదంటే అది కాంగ్రెస్ పార్టీనే. నాకు అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది కాంగ్రెస్ పార్టీలో.
మీరు ఒక యువ నాయకుడిగా అరంగేట్రం చేశారు. ముందుగా మీరు చెప్తున్నారు మీ మాటల్లో కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం లాంటిది, దీంట్లో ఈదాలి అని అంటే ఎంతో నైపుణ్యం కలిగి ఉండాలని మీ మాటల ద్వారా నాకు అర్థమైంది. ఒక యువ నాయకుడిగా మీరు యువకులకు ఏమైనా దీంట్లో అధికారం చేపట్టినాక మీరిచ్చేటువంటి ఇది ఏమైనా ఉందా, హామీ లాంటివి యువకుల కోసం?
నేను యువకుల కోసం, యువకులందరూ క్రీడల్లో రాణించాలి, విద్యాభివృద్ధి దేశాభివృద్ధి అని మా గురువు గారు కేఎల్ఆర్ గారు, మాజీ ఎమ్మెల్యే మేడ్చల్, ఆయనే స్ఫూర్తి లీడ్ ఇండియా 2020 అనే స్ఫూర్తితోటి ఇంతకుముందు చెప్పారు. నేను ఆయన కాలేజీలోనే చదువుకున్నాను. విద్య అనేది మనం విద్యను ఎంత నేర్చుకుంటే దేశాన్ని అంత అభివృద్ధి చేయగలుగుతాం.
ఓకే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి ఉన్నారంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెప్పగలరా?
మా తాత గారు ఇదే మూడుచింతలపల్లి గ్రామ పంచాయతీకి 20 సంవత్సరాల క్రితం సర్పంచ్గా ఉన్నారు. ప్లస్ ఉప సర్పంచ్ ఒక 15 సంవత్సరాలు చేశారు. మేడ్చల్ మార్కెట్ కమిటీ సహకార సంఘానికి వైస్ చైర్మన్ చేశారు. ప్లస్ మా నాన్నగారు కూడా సింగిల్ విండో డైరెక్టర్ చేశారు షామీర్పేట సహకార సంఘానికి.
అంటే ముందు నుంచి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం కాంగ్రెస్ పార్టీ.
ముందు కాంగ్రెస్
ఓకే, ఇప్పుడున్నటువంటి టఫ్ సిచ్యువేషన్ లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏదైనా లోటుపాట్లని ఎలా ఎదుర్కొంటారు?
ఎంతటి లోతుపాట్లున్నా కూడా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రజల్లో ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఓకే,
ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనేమి, మహిళలకు వడ్డీ లేని రుణాలు సుమారు 20 లక్షలు ఒక్కొక్క సంఘానికి రీసెంట్గా ఇవ్వడం జరిగింది. ప్లస్ సన్న బియ్యం అయితేనేమి, 10 సంవత్సరాల నుంచి రాని రేషన్ కార్డులు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల్లోనే 10 లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రజలు కూడా ప్రజల నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుంది.
సరే, అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు పార్టీలోకి వచ్చారు కదా, అయితే మీ వార్డులో ఎటువంటి సమస్యలు ముఖ్యంగా మీ దృష్టికి వచ్చే తరచుగా? ఒకవేళ మీరు అధికారం చేపట్టిన తర్వాత దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఇస్తారు?
నేను పోటీ చేసే వార్డులో 2 తండాలు, ఒక గ్రామ పంచాయతీ ఉండడం జరిగింది. అందులో లింగాపూర్ తండా, కేశవరం తండా, నాగిశెట్టిపల్లి గ్రామాలు ఉన్నాయి. సుమారు ఇక్కడ 1048 ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ప్రతి ఒక్క ఓటర్లు ఉన్నారు దీంట్లో. నేనైతే ఈ ప్రభుత్వం నిరుపేదలకు ఇప్పటివరకు ప్రస్తుతం ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అనేది ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఇంకా ముందు నిరుపేదలు ఎవరికైతే ఇల్లు రాలేదో వాళ్ళకు ఇల్లు రాపియడం జరుగుతుంది. రేషన్ కార్డులు లేని వారికి కొత్త రేషన్ కార్డులు ఇప్పించడం జరుగుతుంది. మరియు పథకాలు లబ్ధి చేకూరిన వారికి పథకాలు ఏ విధంగా ఎందుకు రాలేదు, పథకాలు దేనివల్ల స్టాప్ అయిన వాళ్ళకు అదొక ఐడెంటిఫై చేసి వాళ్ళకు ప్రభుత్వం నుంచి అన్ని వచ్చే పథకాలు వచ్చే విధంగా కృషి చేస్తానని కోరుతున్నాను.
ఓకే, ఇప్పుడు మీ ప్రాంతంలో ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీకి అపూర్వ స్పందన ఉంది. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ, అతను గెలిచి 2 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు ప్రజల్లో తిరిగిందేమి లేదు. 2 సంవత్సరాల నుంచి మొన్న మొన్న ముడిచింతలపల్లి మున్సిపాలిటీ ఎన్నికలు ఇక్కడ మేడ్చల్ జిల్లాలో మూడు మున్సిపాలిటీలు, అందులో ముడిచింతలపల్లి, అలియాబాద్, ఎల్లంపేట ఈ ఎన్నికలు వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చి తిరుగుతున్నాడు. గత 2 సంవత్సరాల నుంచి ఇతను మన నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు.
అయితే మీ వార్డులో ఎటువంటి సమస్యలు అనేటివి లేవా? ఒకవేళ సమస్యలు వస్తే ముందుగా మీరు దేనిపై స్పందిస్తారు?
నేను ముఖ్యంగా అండర్ డ్రైనేజీ, సీసీ రోడ్లు అయితేనేమి, స్ట్రీట్ లైట్లు అయితేనేమి, వీటి మీద ముందుగా ఈ ప్రాబ్లమ్స్ మీద ఐడెంటిఫై చేసి మన యొక్క మూడుచింతలపల్లి మున్సిపల్ ఆఫీస్లో నేను సబ్మిట్ చేయడం జరుగుతుంది.
మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అసలు పరిస్థితి ఏంటి ఒకసారి చెప్పండి.
మా మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో వచ్చేసి 24 వార్డులు ఉన్నాయి. దీంట్లో 24 వార్డులు ఖచ్చితంగా గెలుస్తామనే ధీమా ఎందుకుందంటే మా ప్రభుత్వం ప్రజలకు అన్నీ చేస్తుంది, ఇంకా చెయ్యని అనే పాయింట్ లేదు. కానీ ప్రస్తుతానికి ప్రజల నుంచి మంచి స్పందన అయితే వస్తుంది కాంగ్రెస్ పార్టీకి.
ఓకే, ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో, ఏవైతే పథకాలు ప్రవేశపెట్టారో అవన్నీ వాటి వల్ల ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు అని భావించవచ్చా?
భావించవచ్చండి.
ప్రస్తుతానికి అందరు సంతృప్తిగానే ఉన్నారు. మా ప్రభుత్వం కూడా పెన్షన్స్ అయితేనేమి, ఇప్పుడు 6 గ్యారెంటీల్లో ఒక 2500 మహిళలకు ఇచ్చే 2500 ఒకటి, అదొకటి రాలేదు. పెన్షన్ ఒకటి మార్చి నుంచి మా సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేయబోతున్నారు. పెన్షన్ కూడా పెంచడం జరుగుతుంది.
చివరగా మీరేం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
చివరగా నేను నా లింగాపూర్ తండా, కేశవరం తండా, నాగిశెట్టిపల్లి ఈ 7వ వార్డు ప్రజలకు తెలియజేస్తున్నది ఏమనగా, నేను 7వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నేను యువకుడిని, నాకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే ముడిచింతలపల్లి మున్సిపాలిటీలోనే మన వార్డుని మంచిగా అన్ని వార్డుల కంటే మంచిగా మన వార్డుని అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తానని, మన వార్డులో ఎటువంటి సమస్య లేకుండా చేస్తానని, ఇప్పుడున్న ruling party Congress party ruling party ఉంది కాబట్టి ఇక్కడున్న లోకల్ కూడా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గెలుస్తేనే మన వార్డు అనేది అభివృద్ధి చెందుతుందని నేను కోరుతున్నాను.
ఓకే, సో మీరు ఒక యువ నాయకుడిగా రాజకీయ అరంగేట్రం చేశారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ సంకల్పం నెరవేరాలని మీరు అధికారం చేపట్టారు. మేము కూడా jet news తరఫున ఒకసారి మీకు ఆల్ the best చెప్తున్నాము.
Thank you madam. Thank you for JET news.
So చూసారు కదా, కేతవత్ శ్రీకాంత్ గారు అయితే 7వ వార్డు మున్సిపాలిటీ కౌన్సిలర్ అభ్యర్థిగా అయితే పోటీ చేస్తున్నారు మూడుచింతలపల్లిలో. సో శ్రీకాంత్ గారు ఏం చెప్తున్నారు అని అంటే, నేను యువకులకి సపోర్ట్ చేస్తాను, అలాగే వాళ్ళ డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, ఏ సమస్య అయినా సరే నేను ఖచ్చితంగా అది సాల్వ్ చేయడానికి, ఆ సమస్యను పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. సో నా ఫ్యామిలీ అంతా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, బట్ నేను ఈ చిన్న వయసులో నాకు రావడానికి కారణం కూడా అదే అని అంటున్నారు. సో ఆయన సంకల్పం ఏదైతే ఉందో నెరవేరాలని మనం కూడా కోరుకుందాం. సో చూసారు కదా, కెమెరామ్యాన్ తులసితో రిత్విక, jet news.